Sir, Harihara Veeramallu cinema ఇవాళ రిలీజ్ అయింది. కాస్త మిక్స్డ్ టాక్ రావడం మనం చూస్తున్నాం. మరి ఇప్పుడు ఫస్ట్ డే కలెక్షన్స్ రిపోర్ట్ ఏ విధంగా ఉంది? ఏ స్థాయిలో కలెక్షన్స్ అయితే మొదటి రోజు జరిగాయి? అండ్ ఈ సినిమాకి సంబంధించిన బిజినెస్ ఏ విధంగా ఉంది? మరి ఇప్పుడు ఈ టాక్ చూస్తూ ఉంటే ప్రొడ్యూసర్ పెట్టిన డబ్బులు వచ్చేసేలా కనిపిస్తున్నాయా లేవా? దీనికి సంబంధించిన ఎంటైర్ బిజినెస్ సంబంధించిన ఎటువంటి రిపోర్ట్ ఉంది సార్? దీనికి సంబంధించి చెప్తారా?
యా, హరిహర వీరమల్లు చివరిలో బజ్ వచ్చింది. అప్పటి వరకు బజ్ రాలేదు. పవన్ కళ్యాణ్ ఎంటర్ అయినాక బజ్ వచ్చింది. దాని తర్వాత ప్రీమియర్ షోలకి 600, తెలంగాణలో అక్కడ 700 పెంచుకోగలిగారు. తర్వాత కూడా 10 రోజుల వరకు కూడా మల్టీప్లెక్స్ల్లో 500 వరకు, సింగిల్ స్క్రీన్లో 300 వరకు కూడా టికెట్ రేట్లు ఉండడం మనం చూసాం. సో ఈ నేపథ్యంలో అసలు ఇప్పటి వరకు మన దగ్గర ఉన్న డేటా ప్రకారం ఇది ఎంత కలెక్ట్ చేసింది, ఫస్ట్ డే ఎంత కలెక్ట్ చేసే అవకాశం ఉంది, ఏ రేంజ్లో ఇది డబ్బులు కలెక్ట్ చేసే అవకాశం ఉంది అనేది మాట్లాడుకుందాం. ముందుగా బిజినెస్ చూస్తే మనకి నైజాం ఏరియాలో 37 కోట్లు చేసింది, సీడెడ్లో 16 కోట్లు చేసింది, ఉత్తరాంధ్రలో 12 కోట్లు చేసింది, ఈస్ట్ 10 కోట్లు చేసింది, వెస్ట్ 7 కోట్లు చేసింది, గుంటూరు 9.5 కోట్లు చేసింది, కృష్ణా 7.5 కోట్లు చేసింది, నెల్లూరు 4.5 కోట్లు చేసింది. ఓవరాల్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో 103 కోట్ల వ్యాపారం జరిగింది. మొత్తం రెస్ట్ ఆఫ్ ఇండియాలో 12.5 కోట్లు జరిగింది, ఓవర్సీస్లో 10 కోట్ల వరకు జరిగింది. అంటే ఓవరాల్గా ఇది బ్రేక్ ఈవెన్ కావాలంటే తెలుగు రాష్ట్రాల్లో 175 కోట్లు కలెక్ట్ చేయాలి గ్రాస్ నేను చెప్తున్నది. అట్లాగే ఓవర్సీస్లో అంటే కంప్లీట్గా ఆల్ ఓవర్ the వరల్డ్లో 225 కోట్లు ఇది గ్రాస్ కలెక్ట్ చేయాలి. ఎందుకంటే 250 కోట్లు బడ్జెట్ ఇది. సో ఈ నేపథ్యంలో మొత్తం మనకి పవన్ కళ్యాణ్ సినిమాలు ఇప్పటి వరకు కూడా ఏది కూడా 200 అనేది పవన్ కళ్యాణ్ సినిమాలకి వెళ్ళలేదు. ఆయనది హైయెస్ట్ కలెక్షన్ 2022లో వచ్చిన భీమ్లా నాయక్ 158 కోట్లు వరల్డ్ వైడ్ గ్రాస్ అన్నమాట. సో అదే హైయెస్ట్, భీమ్లా నాయకే హైయెస్ట్. సో ఈ నేపథ్యంలో ఈరోజు నిన్న మా ఈవినింగ్ నుంచి ప్రీమియర్ షో స్టార్ట్ అయినాయి, ఈరోజు రెగ్యులర్ షోలు వచ్చాయి. మొత్తంగా 2850 సినిమా థియేటర్లలో ఇది వరల్డ్ వైడ్ రిలీజ్ అయింది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు మనకు sacnilk.com site వీళ్ళే అనమాట అక్యురేట్గా మనకి ఎక్కడెక్కడంత కలెక్ట్ అయింది ఇస్తున్నారు. వీళ్ళు చెప్పిన దాని ప్రకారం ముందుగా ఆక్యుపెన్సీ రేట్ చూస్తే మార్నింగ్ షో ఆక్యుపెన్సీ రేటు 63.5% కనిపిస్తూ ఉంది. దీన్ని ఇది మంచిదా చెడ్డదంటే ఖచ్చితంగా ఇది మంచి ఆక్యుపెన్సీ రేటు. ఎలా చెప్పగలం అంటే ఇయర్లో రిలీజ్ అయింది. ఇప్పటి వరకు మార్నింగ్ షో ఆక్యుపెన్సీ రేట్ ఎక్కువ ఉండింది హిట్ 3 79% ఆక్యుపెన్సీ, సంక్రాంతికి 70%, Daaku Maharaj 60%, Game Changer 56%. So ఇది ఇటు డాకు మహారాజ్ని గేమ్ చేంజర్ని దాటి వెళ్ళింది, అందులో డౌట్ లేదు ఆక్యుపెన్సీ రేట్లో. ఇది నేను చెప్తున్నది ఇండియా సంబంధించిన ఆక్యుపెన్సీ రేటు. ఓవరాల్గా చూసుకుంటే హైదరాబాద్లో 76% ఆక్యుపెన్సీ రేట్ ఉంటే, బెంగళూరులో 33% ఉంది, చెన్నైలో 33% ఉంది, విజయవాడలో 84% ఉంది, ముంబైలో 33% ఉంది. అంటే ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల్లో 63.5% ఆక్యుపెన్సీ రేట్ ఉంటే మిగతా రాష్ట్రాల్లో 33%కి మించి లేదన్నమాట. దీనికి ప్రధాన కారణం ఏంటంటే మిగతా రాష్ట్రాల్లో సరైన పబ్లిసిటీ లేకపోవడం, దీని గురించి ఇది పాన్ ఇండియా లాగా వాళ్ళు ప్రొజెక్ట్ చేయకపోవడం అనేది ప్రధానంగా కనిపిస్తుంది. ఇది ఓన్లీ తెలుగు సినిమా లాగే వాళ్ళు ట్రై చేస్తారు తప్ప పాన్ ఇండియా లెవెల్లో దీన్ని తీసుకెళ్ళలేదు. అందుకని పూర్గా మిగతా రాష్ట్రాల్లో ఉంది. మార్నింగ్ షోనే ఓపెనింగ్ ఎలా ఉన్నాయంటే ఇంకా రాను రాను ఇంకా తగ్గుతాయని చెప్పచ్చు. తెలుగు రాష్ట్రాలు అయితే వర్షాలు కూడా పడుతున్నాయి, దానివల్ల కూడా ఇబ్బంది కలిగే అవకాశం కనిపిస్తుంది. ఇక కలెక్షన్ల పరంగా చూసుకుంటే ఫస్ట్ డే ఓపెనింగ్ కలెక్షన్లో పవన్ కళ్యాణ్ సినిమాల్లో ఇప్పటి వరకు ఏంటంటే ఎక్కువగా చేసింది అగైన్ భీమ్లా నాయకే. 43 crores gross చేస్తే 37 crores net చేసింది. బ్రో సినిమా 35 crores gross చేస్తే 30 crores net చేసింది. వకీల్ సాబు 40 crores net చేసింది. అంటే ఏది కూడా 40 crores పైన వెళ్ళలేదు అన్నమాట ఫస్ట్ డే కలెక్షన్ల విషయంలో. నేను ఇందాక అన్నట్టు భీమ్లా నాయక్ కాదు, వకీల్ సాబు నెంబర్ 1గా నిలిచింది, 40 crores net అన్నమాట. ఇప్పుడు వకీల్ సాబ్ని ఇది దాటుతుందా అంటే డౌట్ఫుల్ అని చెప్తున్నారు. మ్యాక్సిమం 30 crores వరకు వెళ్ళొచ్చు. మార్నింగ్ 9 వరకు ఉన్న లెక్కల ప్రకారం ఇది 12 కోట్లు కలెక్ట్ చేసినట్టుగా ఇప్పటి వరకు వస్తున్న లెక్కలు అనమాట. అంటే ముందు రోజు అయితే 10 కోట్ల వరకు కూడా అది కలెక్ట్ చేసింది. దాన్ని కూడా లెక్కేస్తే ఓవరాల్గా 30 కోట్ల వరకు ఈ రోజు ఈవినింగ్కి కలెక్ట్ చేసే అవకాశం ఉంది. అంటే ఓవరాల్గా ఫస్ట్ డే ఇది 30 కోట్లు నెట్ కలెక్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఇది వకీల్ సాబ్ని దాటి వెళ్ళట్లేదు. సో ఆ రకం తీసుకున్నప్పుడు వకీల్ సాబ్ కంటే కూడా హరిహర వీరమల్లుకి కలెక్షన్లు బ్యాడ్గా ఉన్నాయి. మన సినిమా బాగుందా లేదా ఇవన్నీ అనవసరం, కలెక్షన్లు ఇంపార్టెంట్. ఏదైనా కూడా హిట్ ఆ ఫ్లాప్ అని చెప్పుకోవడానికి టాక్ ఇంపార్టెంట్ కాదు. ఎందుకంటే ఎవరు ఎలాగన్నా టాక్ క్రియేట్ చేయొచ్చు, బ్యాడ్ ఇంటెన్షన్స్తో బ్యాడ్ టాక్ క్రియేట్ చేయొచ్చు. ఏమీ లేకపోయినా కూడా అభిమానులు తన పార్టీ వాళ్ళు హైప్ చేయొచ్చు, ఇవన్నీ జరగచ్చు. కానీ కలెక్షన్లు అబద్ధం చెప్పవు. అది కూడా ప్రొడ్యూసర్లు లేనిపోని కలెక్షన్ చెప్పుకోవడం కూడా మనం చూస్తున్నాము. కానీ sacknilk.com లాంటి సైట్లు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకు ఒక రెప్యుటేషన్ ఉంది, దేశవ్యాప్తంగా అన్ని సినిమాలకి బాక్స్ ఆఫీస్ కలెక్షన్ అక్యురేట్గా ఇస్తారు. సో ఆ లెక్కల ప్రకారం చూసుకుంటే మాత్రం ఓవరాల్గా ఫస్ట్ డే కలెక్షన్లు హరిహర వీరమల్లుకి 30 crores net మించి పోయే అవకాశం కనిపించలేదు. ఇది కానీ రేపు సాటర్డే సండే హాలిడేస్ కాబట్టి రేపు ఇంకా ఎక్కువగానే కలెక్ట్ చేయగలిగితే మెల్లమెల్లగా కొంత ఏమైనా పికప్ అయ్యే అవకాశం ఉంది. లేదంటే మాత్రం ప్రొడ్యూసర్ ఖచ్చితంగా లాస్కి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ డే అంటే నిన్న నైట్ ఉన్న టాక్ ఈరోజు మార్నింగ్కి డ్రాప్ అయిపోయింది. నేను మార్నింగ్ రివ్యూలో చెప్పినట్టుగా యావరేజ్ రేటింగ్ దీనికి 2.25% యావరేజ్ రేటింగ్ ఇచ్చారు. అంటే కొంతమంది 3 ఇచ్చి ఉండొచ్చు, కొంతమంది 4 కూడా ఇవ్వచ్చు, కొంతమంది 1 ఇవ్వచ్చు. ఇలాగా ఓవరాల్గా మనం యావరేజ్ లెక్కేస్తే యావరేజ్లో 2.25 రేటింగ్ ఉంది. 2.25 అనేది బిలో యావరేజ్ సినిమాకి ఇచ్చే రేటింగ్. సో కనీసం 2.5 దాటితేనే అది యావరేజ్ నుంచి అబోవ్ యావరేజ్కి వెళ్తుంది. ఇది బేసిక్ అనమాట. సో ఇంకొక కలెక్షన్లు తక్కువ ఉండడానికి ఇంకొక కారణం కూడా ఏంటంటే బాయ్కాట్ హరిహర వీరమల్లు అన్న హ్యాష్ ట్యాగ్ కూడా కొంతవరకు పనిచేసిందని చెప్తున్నారు. ఎందుకంటే లాస్ట్ టైము 1,30,00,000 మంది 2024లో వైసీపీకి ఓట్లేశారు. అందులో కనీసం 10 లక్షల మంది యూత్ ఉన్నారు. అందులో కనీసం 5 లక్షల మంది సినిమాకి రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళు ఉన్నారు. సో ఈ 5 లక్షల మంది ఈ సినిమాని చూడలేదు, ఎందుకంటే వైసీపీ చాలా గట్టిగా తీసుకునింది. తమని అవమానించడానికి సినిమా ఫంక్షన్లు వాడుకోవద్దని అనేకసార్లు చెప్పాము. లైలా అప్పుడు కానీ భైరవం అప్పుడు కానీ మేము చూపించాము, అయినా కూడా వీళ్ళు బుద్ధి మారలేదు. కావాలని అతనికి తెలుసు పవన్ కళ్యాణ్కి రఘురామకృష్ణరాజు ఎలాగ మాట్లాడతాడో, అయినా కూడా తీసుకెళ్ళాడు. రఘురామకృష్ణరాజు పవన్ కళ్యాణ్కి చెప్పకుండా అటువంటి స్పీచ్ ఇవ్వడు. సో నిజమైన ఔరంగజేబుని ఓడించాడంటే జగన్ ఔరంగజేబుతో పోల్చి మాట్లాడడం, అట్లాగే పవన్ కళ్యాణ్ కూడా గత ప్రభుత్వం నా మీద పగబట్టిందని చెప్పడం, అవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. నిజానికి ఫంక్షన్లో ఈ సినిమా ఎలా ఉంది, ఎందుకు చూడాలి, ఇవే మాట్లాడచ్చు. కానీ అక్కడికి పోయి కూడా రాజకీయాలు మాట్లాడడం, అలాగే సినిమాలో కూడా రాజకీయ డైలాగులు పెట్టడం, ఇదంతా కూడా వైసీపీకి కోపం తెప్పించింది. అందుకని వాళ్ళు బైకాట్ పిలుపు ఎంతో కొంత పనిచేసింది అనేది అంటున్నారు. ఎందుకంటే లెక్కల పరంగా చూసినప్పుడు కనీసం 5 లక్షల నుంచి 10 లక్షల మంది యూత్ ఈ సినిమాకి వెళ్ళనీయకుండా ఆపగలిగారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కావచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్ని కావచ్చు, కొంతవరకు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగారు. ఇంకొకటి ఏంటంటే జనరల్ పబ్లిక్లోనే ఈ మధ్య అర్బన్ కన్జంప్షన్ అనేది బాగా పడిపోయింది. ఆంధ్రాలో అయితే రూరల్ పీపుల్ దగ్గర మనీ సర్క్యులేషన్ లేదు, ఎందుకంటే పథకాల నుంచి డబ్బులు వెళ్ళట్లేదు వాళ్ళకి. ఏదో 1-2 పథకాలు వెళ్ళే తప్ప మొత్తంగా వెళ్ళట్లేదు. జగన్ ఉన్నప్పుడు కనీసం 1 lakh rupees per ఫ్యామిలీకి యావరేజ్న ఉండేవి, అది వాళ్ళు చేసుకునేవాళ్ళు.
చాలా మంది గ్రామాల్లో మొన్న సర్వే చేసినప్పుడు కూడా రైజ్ సర్వేలో కూడా 9 అంశాలు ఈ ప్రభుత్వానికి 1 ఇయర్లో వ్యతిరేకత వచ్చిన అంశాలు 9 ఉంటే అందులో ఒకటి గ్రామీణ మనీ సర్క్యులేషన్ లేదనేది ఆ సర్వేలో కూడా తేలింది. సో దీనివల్ల ఏమవుతుందంటే ఎప్పుడైతే మనం మనీ తగ్గిపోతుందో మనం లగ్జరీస్ మీద, ఎంటర్టైన్మెంట్ మీద ఖర్చు పెట్టడం తగ్గిపోతుంది. ఎందుకులే ఇప్పుడు ఒక ఫ్యామిలీ వెళ్ళాలంటే 2000 అవుతుంది, 3000 అవుతుంది సినిమాకి. ఆ 3000 ఉంటే మనం 1 మంత్లో చాలా కొనుక్కోవచ్చు, చాలా కనీసం సరుకులు కొనుక్కోవడము, కూరగాయలకు దేనికి ఒకటికి వస్తుంది కదా అని ఇంటిలోనే కూర్చొని టీవీ చూసుకునే వాళ్ళు లేకపోతే ఓటీటీలో సినిమా చూసుకునే వాళ్ళు ఉన్నారు. అట్లాగే ఏంటంటే ఇది 2 రోజుల్లో మంచి ప్రింట్ ఎలాగైనా వస్తుంది, టెలిగ్రామ్లో మనం సర్క్యులేట్ చేసుకోవచ్చు, ఇక్కడే చూసేయచ్చులే అనుకునే వాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది టాక్ బాగా వచ్చి చూడాలి చూడాలి అన్న ఫీలింగ్ క్రియేట్ అయినాక వెళ్దాంలే అనుకునే వాళ్ళు ఉన్నారు. సో ఈ కారణాల వల్లంతా కూడా మనకి ఇదైతే ఈ సినిమా మీద ప్రభావితం చూపించింది. బట్ ఎంత నెగిటివిటీ ఉన్నా కూడా సినిమాలో దమ్ముండి కంటెంట్లో దమ్ముంటే హిట్ అవుతుందని పుష్ప 2 రిలీజ్ చేసింది. పుష్ప 2 మనకి ప్రూవ్ చేసింది. ఎందుకంటే దాని మీద కూడా విపరీతంగా నెగిటివిటీని క్రియేట్ చేశారు తెలుగుదేశం వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, పవన్ కళ్యాణ్ మెగా అభిమానులు కావచ్చు. కానీ అది అన్ని రికార్డులని బ్రేక్ చేసుకుంటా వెళ్ళింది. సో దీనికి ఆ కైండ్ ఆఫ్ అయితే లేదు. ఇదే.